Friends, welcome to my channel Laddu Reddy. So నేను నిన్నైతే ఒక వీడియో పెట్టాను కదండి, ఇల్లంతా క్లీన్ చేపిస్తున్నాను అని చెప్పేసి. సో రాజు వాళ్ళ అవ్వ ఏంటంటే కూలోళ్ళని తీసుకొచ్చి పని చేపించింది అనమాట. సో పని చేపించాకైతే పోయింది ఫిల్టర్, పని చేపించాకైతే నేను చూపించలేదు ఎలా ఉందనేది. నేనైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఒక కామెంట్ వచ్చిందండి, ఒక అన్న అన్నాడు అనమాట, పందిలాగుండి ముసలావిడి చేత పని చేపిస్తున్నావు అని చెప్పేసి. సో నేను అవ్వనైతే పని చేయమని చెప్పలేదండి. అంటే కూలోళ్ళు మనం వెళ్ళి పిలిస్తే నేను పిలిచినా రాజు పిలిచినా రారనమాట. ఆమె పోయి వాళ్ళ మీద కొట్లాడి తీసుకొస్తుంది. సో అలా కొట్లాడి తీసుకొస్తే వాళ్ళ చేత పని చేపిస్తుంది కాబట్టి పని చేసే క్రమం, వాళ్ళ చేత పని చేపించే క్రమంలో వీళ్ళు పని చేసి చేసి ఊరికి ఉండలేరు కదా. సో చూస్తా ఊరికి ఉండలేక ఆమె కూడా వాళ్ళకి హెల్ప్ చేసిందండి. అండ్ నేను కూడా హెల్ప్ చేయొచ్చు, కాకపోతే ఫర్ your kind information నాకుంది ఒక చెయ్యే, సో ఈ రెండో చెయ్యి, కానీ ఆ రీజన్ వల్ల నేనైతే చేయలేదు. అంతేగాని ముస్లాం చేత ఏదో కష్టపడి పని చేయించాలని అయితే కాదండి. చూడండి, సో ఇక్కడైతే చింత చెట్టు ఉంచి ఇచ్చాను. చూడండి మొత్తం నీట్గా అయిందనమాట. సో మా ఇంట్లో ఏదో దయ్యం ఉన్నట్లుందబ్బా. నేను ప్రతిసారి ఇంట్లోకి రాదామా వద్దాము అనుకున్నాను, లాస్ట్ టైం చేతికి దెబ్బ తగిలింది. తర్వాత ఇక్కడంతా గడ్డు ఉంది కదా, ఇదంతా క్లీన్ చేపిద్దామంటే కూలోళ్ళు దొరకలేదు. తీరా రాజు వాళ్ళ అమ్మమ్మ దయతోటి కూలోళ్ళు వచ్చారు, పని చేశారు, ఇల్లు నీట్గా అయింది. సో ఇంకా వాటర్ అయి పట్టుకొని మొత్తం క్లీన్ చేసుకుందాం అనుకొని మోటార్ వేస్తే మోటార్ కాలిపోయింది. ఏదో ఒక శక్తి, నీ వెనక ఏదో శక్తి ఉందమ్మా, అది నిన్ను ఆపుతుందమ్మా అన్నట్లు. ఇది చూడండి ఎట్లయిందో, బొగ్గు బొగ్గు అయిపోయింది కాలిపోయి. చూడండి ఎట్లా కాలిపోయిందో ఇది మొత్తం. ఏది కరెంట్ వైర్ తీసానా? తీసాలి. అబ్బా ముళ్ళు, ఏంది కంప చెట్టు ఏడబెట్టారు? నిమ్మకాయ చెట్టు అనుకుంటా. ఏంటి ఇది ఇలా కాలిపోయింది? చూడండి ఎట్లా కాలిపోయిందో, వైర్లు చూడండి, ఓరే మొత్తం కాలిపోయింది. ఇప్పుడు ఈ సెట్ సెట్ తీపిచ్చి కొత్తది బిగించుకోవాలి. చూడండి ఎట్లా కాలిపోయిందో. ఇప్పుడు నాకు నీళ్ళు ఉండవు, సో రోజు నేను నీళ్లు మోసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నా ఫ్రెండ్ని రమ్మని చెప్పాను కదా, సో నా ఫ్రెండ్ వస్తాననింది. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చాక వాటర్ లేకోకుండా దాన్ని ఈడబెట్టుకొని నీళ్ళు మోసుకోవాలన్నమాట. రకరకాల పిచ్చి మొక్కలు అన్నిటితోటి నేను మిగిల్చినవి ఏంటంటే ఇక్కడ ఒక పొయ్యి అయితే ఉంచానండి కుకింగ్ వీడియోస్ తీసుకోవడానికి. అలాగే ఏంటంటే అక్కడ ఒక చింత చెట్టు అయితే ఉంచుకున్నాను. ఇది కొంచెం పెద్దగా అయిందంటే దీని చింత చిగురు పప్పు చేసుకోవడానికి. అలాగే కరేపాకు, తల్లి కరే పిల్ల కరేపాకు, తల్లి కరేపాకు, ఆ రెండు చెట్లు ఉంచాను. అక్కడ ఒక బొప్పాయి చెట్టు వచ్చిందండి, అది బొప్పాయి చెట్టు అనమాట. సో అక్కడ బొప్పాయి చెట్టు ఒకటి ఉంచాను. ఈ చెట్టు ఏంటి, ఇది కూడా చింత చెట్టు, చింత చెట్టు కాదు ఇది పిచ్చి చెట్టు అనుకుంటా. ఉండు ఒకసారి తిని చూద్దాం. చింత చెట్టే, చింత చెట్టే. సో ఇది కూడా ఒక చింత చెట్టు అనమాట, అందుకే ఉంచినట్టున్నారు. సీతాఫలం చెట్టు ఇక్కడ ఒకటి పిల్ల చెట్టు ఉంది, అక్కడ ఒక తల్లి చెట్టు ఉంది, ఆ రెండు ఉంచాను. ఇక్కడైతే మొత్తం ఇట్లా లైన్గా కాలువలు అయితే తవ్వమని చెప్పానండి అక్కడ. ఎందుకంటే నేను నార తీసుకొచ్చి వేసుకోవడానికి మన కాశీ టమాటాలు, వంకాయలు, అలాగే కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, సో ఆ వెజిటేబుల్స్ అన్ని నాటాలని చెప్పి అయితే ఇక్కడ తీపిచ్చాను. కానీ వాళ్ళు ఏమన్నారంటే కొంచెం గట్టిగా ఉందమ్మా నేల, వాటర్ పట్టు అన్నారు. నా దగ్గర వాటర్ లేవు కదా పట్టడానికి, అందుకనే దేవుడు వాటర్ ఇచ్చాడు నేను సాలు దోవించుకోవడానికి అనుకూలంగా.
సో ఇదండి నా హౌస్ అయితే. సో నేను క్లీన్ చేసుకోవాలి, దీనిలోకి రావాలి. ఇది చూడు నా మోటార్ ఎట్లా కాలిపోయిందో. సో మళ్ళీ కష్టాలు స్టార్ట్. ఈరోజు నైట్ అయితే నా ఫ్రెండ్ వస్తుందండి. సో తను అరౌండ్ ఇట్లా ఒక ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఒక టెన్ అట్లా అవుతుంది కదా, టూకి అట్లా బయలుదేరుతాననింది. నైట్ లెవెన్ కల్లా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఆ అమ్మాయిని నంద్యాల వెళ్ళి అయితే తీసుకొని వస్తాను. ఇంకోటి ఏంటంటే తనైతే ఒక టెన్ డేస్ ఉంటాననింది, కానీ మోటార్ కాలిపోయింది కదా, సో ఇప్పుడు వాటర్ కష్టం ఉంటుంది. సో తను ఎలాగో వస్తుంది కాబట్టి తను డిసప్పాయింట్ చేయకుండా ఒక టూ త్రీ డేస్ అయితే ఉంచుకుంటాను. ఎందుకంటే మన కోసం వచ్చిన వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు కదా. నేనైతే బిందె తీసుకొని తిరుగుతానండి రోజు, కానీ అంటే మోటార్ ఉన్నదానికి మనం మోసుకొచ్చుకునే నీళ్ళకి చాలా కాంప్రమైజ్ అయ్యి ఉండాలి. అదిగాక తనకు ఒక చిన్న పాప కూడా ఉంది, పిల్లలుంటే తెలుసు కదా నీళ్ళు ఎక్కువ అవసరం అయితే వాళ్ళ బట్టలని వాళ్ళు అంటే అల్లరి చేస్తుంటారు, గలీజ్ చేస్తుంటారు. సో వాటికి వాటర్ కావాలి. నిజానికి ఇంకోటి ఏంటంటే మా నాన్న ఊరికి వెళ్ళి చాలా రోజులైందండి. సో మా నాన్న రమ్మని చెప్పి కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ అంతలోకి నాకు తెలిసిన విషయం ఇంకోటి ఏంటంటే మా సొంతూరులో పెళ్లి జరుగుతుందంట. మా నాన్న వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కొడుకు కొడుకుది. సో నాకు అన్నయ్య అవుతాడు. సో మా అన్న పెళ్ళి అంట, అందుకని చెప్పి వాళ్ళు పెళ్ళికి పిలిచారని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి టూ డేస్ అయితే అక్కడ ఉంటాను నాకు చెప్పాడు అనమాట, మెసేజ్ చేశాడు, నేను పెళ్ళికి వెళ్తున్నాను ఒక టూ డేస్ అక్కడే ఉంటానంటే నేను వద్దని చెప్తే ఏమన్నా అనుకుంటాడని సరే నాన్న జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పాను. సో వెళ్ళాడు. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే టయానికి ఫుడ్ తినలేదంట, ట్యాబ్లెట్స్ సరిగ్గా వేసుకోలేదంట, నైట్ పెళ్ళంట, రెండున్నర మూడింటి దాకా మేల్కొని ఉన్నాడంట. సో అక్కడ టూ డేస్ ఉండి ఇంటికి వచ్చేసరికి షుగర్ డౌన్ అయి పడిపోయాడండి. సో దానివల్ల ఇంకా మా డాడీ రావడం అయితే కుదరదు, ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్స్ ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి ఉంటాయి బట్ డాడీని మాత్రం మేము ఫస్ట్ నుంచి గుంటూరులోనే చూపిస్తాము. సో అందుకని చెప్పి గుంటూరులో ఉండడమే బెటర్ అని చెప్పి మా అక్క అయితే చెప్పింది. లేదు చిన్ని పంపించట్లేదు నేను డాడీని, డాడీ ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటాడు, ఇట్లా హెల్త్ ఇలా అయ్యింది అనింది. నేనైతే అరిశాను నాన్ని, నువ్వు ఉన్న సాటు ఉండలేవా నాన్న, ఎందుకు నీకు అవసరమా ఫార్మాలిటీస్కి పోయి నెత్తి మీదకి తెచ్చుకుంటావు అని చెప్పి. షుగర్ డౌన్ అవడం అంటే మీరు అనుకుంటారు షుగర్ డౌన్ అవడం ఏముంది అది నార్మల్ థింగే అని చెప్పి. లేదండి, మా అమ్మ చనిపోయిన తర్వాత నాకు తెలిసింది మా డాడీకి షుగర్ ఇరవైకి వెళ్ళింది, అంటే ఆల్మోస్ట్ కోమా స్టేజ్ అనమాట. డాక్టర్లు ఎన్నో సెలైన్స్ పెట్టిన తర్వాత మా నాన్న కోలుకున్నాడు. అంటే షుగర్ ఒక ఇరవైకి పడిపోవడం అంటే ఎట్లా ఈజీగా పడిపోతుంది మా డాడీకి. సో అదే మేము మా అమ్మ చనిపోయిన దగ్గర నుంచి మేము దాన్నే ఫేస్ చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే షుగర్ డౌన్ అవడం వల్ల ఇల్యూజినేషన్స్ వచ్చాయి. మా డాడీ నేను నిద్రపోతుంటే ఏయ్ బయటికి వెళ్ళు, లోపలికి బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు అని అరుస్తున్నాడు. నాకేం అర్థం కాలేదు. లేచి ఏంటి నానా అంటే అది ఎవరో వచ్చింది లోపలికి, దాన్ని బయటికి వెళ్ళమని అంటున్నాడు. చూస్తే అక్కడ ఎవరు లేరు. నాకేం అర్థం కాలేదు, ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి. మళ్ళీ ఏమో ఉండుండి కూర్చుంటాడు. ఆ అన్నం తిన్నానా అంటే అన్నం ఇలా ఇలా అని ఇసిరు కొట్టడము. ఏంటి నానా అంటే Do not disturb, do not disturb అంటున్నాడు. ఏంటంటే మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. నాకు అర్థం కాలేదు ఏంటి మా అమ్మ చనిపోయింది షాక్లో ఏమన్నా పిచ్చి పట్టిందా మా నాన్నకి. ఫిక్స్ అయిపోయాం నేను మా అక్క, ఇంకా పోయి మెంటల్ హాస్పిటల్లో చూపించాలి, లైక్ అట్లా సైకాట్రిస్ట్ దగ్గరకు చూపించాలి, పిచ్చి ఎక్కేసింది డాడీకి అని. మా అక్క అయితే అంటుంది, చిన్ని ఇప్పుడు డాడీని తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాలా ఎలా చిన్ని అని ఎన్నెన్నో ఆలోచించాము. తీరా హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ కూడా, ఆయన ఏం డాక్టర్ నాకు అర్థం కాలేదు. ఆయన నన్ను ఏం అడిగాడో తెలుసా, మా నాన్నతో కొంతసేపు మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఏంటమ్మా మీ నాన్న డ్రగ్స్ తీసుకున్నాడా అని అడిగాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా నాన్న ఏదేదో చెప్తున్నాడు, నవ్వుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఆయన చాలాసేపు మా నాన్న చెప్పిందంటే విన్నాక మా నాన్న బయటికి వెళ్ళమని చెప్పి నన్ను అడిగాడు అనమాట, మీ నాన్న ఏమన్నా డ్రగ్స్ తీసుకుంటున్నాడా అని. ఆయన మంచం మించి లేచి వాటరే తీసుకోలేడు, ఆయన పోయి డ్రగ్స్ ఎక్కడ తెచ్చుకుంటాడు. నేను అదే చెప్పా, లేదు సార్ అలాంటిది ఏమీ లేదు, పాపం ఆయన ఫుడ్డే సరిగ్గా తినట్లేదు అంటే సర్లేమ్మా అడ్మిట్ చేయని చెప్పాడు. అడ్మిట్ చేశాక షుగర్ చేస్తే ఫార్టీ ఉందన్నమాట షుగర్. సో అలా ఉండడం వల్ల చాలా టెస్టులు చేశాడు, కిడ్నీ టెస్టులు అవి ఇవి, బ్రెయిన్ సిటీ స్కాన్ ఇవి చేస్తారు కదా బ్రెయిన్ది, అదంతా చేపించినాక తెలియంది ఏంటంటే అంతా నార్మల్గానే ఉంది. షుగర్ డౌన్ డౌన్ అవ్వడం వల్ల ఇల్యూజినేషన్స్ వస్తాయంట కొంతమందికి. సో అలా మాకు మా నాన్నకి లేని మనుషులు ఉన్నట్లు కనిపించడము, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, అప్పుడే నవ్వడము, అప్పుడే ఏడవడం అవన్నీ చేశాడనమాట. సో దానికి ఆయన టూ డేస్ హాస్పిటల్లో ఉంచుకొని మాకేసిన బిల్లు ఇరవై ఎనిమిది వేలు ఓన్లీ హాస్పిటల్ ఖర్చులు అనమాట. సో అందుకని చెప్పి నాకు ఫస్ట్ భయం వేసింది, మళ్ళీ షుగర్ డౌన్ అయిందంటే అమ్మో ఇప్పుడు మనీ ఎక్కడ చూసుకోవాలరా, ఎంత మనీ అవుతాయో అని నాకు భయం వేసింది. డాడీని పంపించొద్దు, జాగ్రత్తగా అక్కడే పెట్టుకో, హాస్పిటల్కి వెళ్ళేదాకా తీసుకొని రావద్దు, కొంచెం కేర్ చూసుకో అని చెప్పాను. టైం టు టైం బాగా ఫుడ్ ఫుల్గా పెట్టాలి, మా నాన్న తినడు అంటే నేనైతే గంట గంటకి ఏదో ఒకటి పెడుతుంటానండి. అట్లా గంట గంటకి ఫుడ్ తిని మంచిగా రెస్ట్ తీసుకున్నాడంటే ఏంటంటే రికవర్ అవుతాడు. లేదంటే హాస్పిటల్కి వెళ్ళామంటే ఆ కొంచెం షుగర్ డౌన్ అయిన దానికి వాళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు వేస్తారనమాట. ఇప్పుడు అంత తట్టుకునే పొజిషన్లో మేము లేము. అందుకే కొంచెం మా నాన్న నాకు దూరంగా ఉన్నా పర్లేదు, తను సేఫ్గా హెల్దీగా ఉంటే చాలు. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు నా ఫ్రెండ్తో ఇలా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. అదే ఇల్యూజినేషన్స్ వస్తున్నాయి కదా, హాస్పిటల్లో జాయిన్ చేయమ్మా నేను ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి జాయిన్ చేసేసి డిశ్చార్జ్ రాసి అబ్జర్వేషన్లో పెట్టి టూ డేస్ బిల్లు కట్టే టైం తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాం కదా మెడిసిన్ తీసుకోవడానికి. ఆయన అప్పుడు అంటాడు, సారీ దీనికి సొల్యూషన్ దొరికినట్టేనా అంటే, సొల్యూషన్ ఏం లేదమ్మా, షుగర్ డౌన్ అవ్వకుండా చూసుకోవడమే దీనికి సొల్యూషన్ అంట. అదేదో మేము ఇంట్లోనే పెట్టుకొని చూసుకునేటోళ్ళం కదా, మళ్ళీ ఎందుకు ఇరవై ఎనిమిది వేలు. సో నాకు అప్పుడు చాలా అంటే ఏమంటారు ఏడవలేక నవ్వాను అనమాట డాక్టర్ దగ్గర. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ముందు ముందు ఏం జరుగుతుంది, నా ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్ళడం అవన్నీ అయితే వీడియోలో అప్డేట్ చేస్తాను.